వనపర్తి జిల్లా రేవెల్లి మండల నాగపూర్ గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశానికి మాజీ మంత్రి వర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఒక్కటంటే ఒక్కటి అమలు చేయని కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగే నైతికత లేదని, గ్రామాలకు వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు బీమా అందక సాగునీళ్లు, కరెంటు అందక ఏడు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పరిపాలన సౌలభ్యం కోసం ఉమ్మడి గోపాల్పేట మండలాన్ని పరిపాలన ప్రజల చెంతకు రావాలని రేవల్లి, ఎద్దుల మండలాలు ఏర్పాటు చేశానని అన్నారు. ఈ సమావేశంలో నాగం తిరుపతి రెడ్డి, జిల్లా అధ్యక్షులు Gattu Yadav, social media convener Nandimalla Ashok, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రాతినిధ్యం వహించే నైతికత మీకుందా? పెండింగ్లో పెట్టేసి కేసీఆర్ పేరు రావు, పేదలకు చదువు రావాలని కోరుకోలేదు వాళ్ళు. ఎక్కడ కూడా పేదలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నత చదువులు చదువుకునే అవకాశాలు రాలేదు. మనం ఆ పని చేయాలని చెప్పి అనేక విద్యాలయాలు పెట్టిండు, గురుకులాలు పెట్టిండు. రెండు వందలు ఉన్న గురుకులాలు అన్నీ కలిపి రెండు వందలు ఉంటే గురుకులాలు కేసీఆర్ వెయ్యి గురుకులాలను ఏర్పాటు చేశాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు. పరిపాలనను ప్రజలకు మరింత చేరువలోకి తీసుకురావాలి. ఎక్కడో అధికారులు ఓ మూలన ఉంటే ఈ పని కట్టుకొని మొత్తం పాలమూరు జిల్లా అంతా ఒక పాలమూరు కలెక్టరేట్కు నెత్తికోకుండా పోయి సర్ది కట్టుకొని పోయి ఎవడో తెల్లబడ్డలోడో పైరవికారో పైరవి తెలిసినోడు అంటే ఎవరికో కీసల నాలుగు పైసలు పెడతాడో పని చేసుకొని వస్తాడు. ఈ రైతులు, జనసామాన్యము, పేదలు వాళ్ళకు సంబంధించినటువంటి పనులు జరగాలనుకున్నప్పుడు ప్రభుత్వం అతి చేరువలో ఉండాలి ప్రజలకు. ప్రభుత్వం ఎంత చేరువలో ఉంటే ప్రజాస్వామ్యానికి అంత గొప్ప అర్థం ఉంటుంది. అందుకని పాలనా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకోవచ్చు. కొత్త జిల్లాల ఏర్పాటు చేయించారు. ఆ కొత్త జిల్లాల ఏర్పాటులో భాగమే మీ రేవల్లిని మండలం చేయించిన, ఏదులను మండలం చేయించిన. పాలనా వ్యవస్థను ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చింది. అంతకుముందు ఉండేటువంటి భూ సమస్యలు, భూమి రికార్డులు అస్తవ్యస్తంగా ఉండేది గతంలో, మీ అందరికీ తెలుసు ఆ విషయం. ధరణి అనేటువంటి పోర్టల్ను తీసుకొని వచ్చి ఏడాది పాటు కసరత్తు చేసి దాని మీద రెండు వేల పదిహేడులో మీకు గుర్తుండాలి, రెండు వేల పద్దెనిమిది మనం ఎన్నికలకు పోయే కంటే ముందు రైతు బంధు మొదటిసారి పడ్డది.
రైతు బంధు పడే కంటే ఏడాది ముందు కసరత్తు నడిచింది. మీ అందరికీ తెలవాలి, మీరు అంతా సేద్యగాళ్ళు కాబట్టి. ఒక ఏడాది కసరత్తు నడిచింది. రైతులకు ఏమన్నా మనం చేయాలి, ఎదురు పెట్టుబడి ఇవ్వాలి. అప్పటికి ఇంకా పథకం పేరు పెట్టలే సారు, ఆయన మధ్యలో ఉంది, ఆలోచనలు చేస్తున్నారు. పథకానికి ఏం పేరు పెట్టాలని ఆయన మైండ్లోనే ఉంది, ఎవరికి చెప్పలే అప్పటికి బయటికి. కానీ రైతులకు ఏదో చేయాలనేటువంటిది ఉంది, దాని చుట్టూ తిరుగుతుంది డిస్కషన్. ఒక ఏడెనిమిది మీటింగ్లు అయినాయి. నేనున్నప్పుడు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉంటే మంత్రుల మీటింగ్ అయితే నేను కూడా ఉంటా అందులో. దాంట్లో కూర్చున్నప్పుడు అనేక సందర్భాల్లో అనేక చర్చలు జరిగేటప్పుడు మనం రైతుకి ఇవ్వాలి బాగుంది, కానీ రాష్ట్రంలో ఉండేటువంటి రికార్డులన్నీ, రెవెన్యూ రికార్డులన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి.